కార్యకర్తల నిరసనలతో Siddipet జిల్లా దుబ్బాకలో హై టెన్షన్ నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చెలరేగింది. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. ప్రభాకర్ రెడ్డి కారుపై కోడిగుడ్డు విసిరే ప్రయత్నం కూడా చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు చెదరగొట్టారు. Siddipet జిల్లా దుబ్బాకలో ఇలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కార్యకర్తల నిరసనలతో దుబ్బాకలో ఒక్కసారిగా సిచ్యువేషన్స్ మారిపోయాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు మొదలుపెట్టారు. ప్రభాకర్ రెడ్డి కారుపై కోడిగుడ్లు విసిరే ప్రయత్నం కూడా చేశారు. అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు చెదరగొట్టారు. ప్రభాకర్ రెడ్డి కారుపై కోడిగుడ్డు విసిరే ప్రయత్నం చేయడంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య గొడవ చోటు చేసుకుంది. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. అలా కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. Siddipet జిల్లా దుబ్బాకలో ఇలా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే వెంటనే పోలీసులు రంగంలోకి దిగి అక్కడ పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలను అక్కడి నుండి చెదరగొట్టారు పోలీసులు. అయితే కొత్త ప్రభాకర్ కారుపై కోడిగుడ్డు విసిరే ప్రయత్నం చేయడంతో ఒక్కసారిగా అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది.